తరపున సంఘ కాపరి అభిషిక్తులు మరి వినోద్ గారు చేసిన ఈ యొక్క కార్యక్రమం వాక్యానుసారమైనది కనుక దైవ సేవకుల రెట్టింపు సన్మాన పాత్రలని వారు చేశారు. మరి వారు ఇండియా దేశంలో ఘనమైన గంభీరమైన పరిచర్య యవన కాలంలో ఒక రోజుకే ఒక ఆరు గ్రామాల్లో సంఘాలను దర్శించి ఉజ్జీవింపచేసి వారిని తన గా గాత్రంతో మరి ఎంతో మందిని ప్రభు సన్నిధికి, ప్రభు యొక్క మార్గాన్ని చూపించిన దైవ సేవకులు మరి విదేశాల్లో ఇలా వాడబడటం అనేది చాలా సంతోషం. కనుక మమ్మల్ని ఈ యొక్క ప్రేమను పంచి సేవకులకి ఎంత ఆదరించి ధైర్యపరిచి చేయూతనిచ్చిన వారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ దేవుడు ఈ యొక్క సంఘ సరిహద్దుల్ని విశాలపరిచి అద్భుతమైన పరిచర్యగా ఈ పరిచర్య దీవించి ఆశీర్వదించడం గాక. ఆమేన్. ఆత్మదీపం పరిచర్య తరపున కూడా మరి మా ప్రార్థనా సహకారము మా యొక్క ఎప్పుడు కూడా జ్ఞాపకించుకుంటామని మేము తెలియజేస్తూ యూట్యూబ్లో కూడా మరి ఇది అప్లోడ్ అవుతుంది కనుక అనేక మంది వేలాది మంది ఈ యొక్క కార్యక్రమం ద్వారా దీవెన ఆశీర్వాదం పొందాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. వందనాలండి, వందనాలండి.
ప్రియులు దైవ సేవకులు వారు కూడా చివరి మాట. Praise lord.
దేవునికి మహిమ కలుగునుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మన యేసయ్యకే చెల్లునుగాక. ఆమేన్ చెప్పండి. మరి మరి మీరు మీ సంఘ కాపరి గారు వినోదయ్య గారు మరి దైవజనులుగా మమ్మల్ని ప్రేమించి మాకు మీరు చేసిన ఈ ఘనమైనటువంటి సన్మానానికి, సత్కార్యాలకి పేరు పేరున మీ అందరికీ నేను వందనములు తెలియజేస్తా ఉన్నాను. దైవజనులకు వందనాలు. మరింతగా మీరు ఆశీర్వదించబడి మీ కుటుంబాలు మీరు అభివృద్ధిలోనికి రావాలని దైవజనుడైన వినోద్ గారు చేస్తున్న ఈ సేవ రాబోయే దినాల్లో ఇంకా విస్తారముగా వ్యాపించాలని దైవజనుడిగా నేను కోరుతూ, ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ మరొకసారి యేసు నామములో వారిని దీవిస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను.
ఈ సమయంలో భోజనాలు కొరకు ప్రార్థన చేసుకుని మరొకసారి మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో పేరు పేరు చెప్పున హృదయపూర్వక వందనాలు. టైము ఇంత గడి.